కర్మశేషము. మానవుడు మరణించిన తర్వాత స్వర్గ నరకాలకి పోతాడు అన్నాం, అక్కడ కర్మ ఫలితాన్ని పూర్తిగా అనుభవిస్తాడు అన్నాం. కానీ కర్మశేషాన్ని అనుభవించడం కోసం మళ్ళీ ఈ భూలోకంలో జన్మిస్తాడు అనే మాట కూడా మనం చెప్తున్నాం. కర్మంతా అక్కడ పూర్తిగా అనుభవించేశాడు కదా, మరి కర్మశేషం ఎక్కడి నుంచి వచ్చింది అనే అనుమానం వస్తుంది. కర్మంతా మనకి పూర్తిగా అనుభవించినప్పటికీ కర్మశేషం అనేది ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఒక వ్యక్తి, అతను బీటెక్ పాస్ అయ్యాడు, గోల్డ్ మెడల్ వచ్చింది. గవర్నర్ గారు ఇతన్ని ప్రత్యేకంగా సన్మానం చేశాడు, బంగారు పతకాన్ని బహూకరించాడు, జనం అంతా చప్పట్లు కొట్టారు, జేజేలు కొట్టారు, అయిపోయింది. ఇది ఎందుకు వచ్చింది? నువ్వు బీటెక్ పరీక్షని ప్రథమ శ్రేణిలో అత్యున్నతమైనటువంటి మార్కులతో ఉత్తీర్ణుడు అయినందుకు గాను నీకు వచ్చినటువంటి ఫలితం ఇది, అంతే. ఆ తర్వాత దీన్ని బేస్ చేసుకుని నీకు ఉద్యోగం వచ్చింది, అది కర్మ ఫలితం, అది కర్మశేషం. నీకు గో సర్టిఫికేట్ రావటం లేదా గోల్డ్ మెడల్ రావటం అనేది నీ కర్మ ఫలితం, దాన్ని నువ్వు అనుభవించేసేవి అయిపోయింది. ఎప్పుడైతే నువ్వు చదివినటువంటి చదువుకు నీకు సర్టిఫికేట్ ఇచ్చేశారో అప్పుడు నీ కర్మ ఫలితం అనేది వచ్చేసింది. మరి కర్మశేషం ఎక్కడి నుంచి వచ్చిందండి అంటే, ఇదిగో ఇప్పుడు నువ్వు ఉద్యోగంలో చేరావు కదా, ఈ ఉద్యోగం అనేది, ఉద్యోగం రావటం అనేది నీ కర్మశేషం. ఆ కర్మశేషాన్ని అనుభవించడం కోసం మానవుడు మళ్ళీ భూలోకంలో జన్మిస్తాడు. ఈ భూలోకంలో ఎలా జన్మిస్తాడో ఈ విషయాన్ని చూడండి. కర్మ ఫలితాన్ని పూర్తిగా అనుభవించిన తర్వాత ఇప్పుడు మానవుడి యొక్క ఈ జీవుడు అంటే పోనీ ఇతని ప్రాణాలు అలా అనుకోండి, ఇవి ఈ జీవుడు మేఘాన్ని ఆశ్రయిస్తుంది, మేఘంగా మారదు, మేఘాన్ని ఆశ్రయిస్తుంది. మేఘాన్ని ఆశ్రయించి తద్వారా ఆ మేఘం చల్లబడి వర్షపు బిందువులుగా మారి నేల మీద పడుతూ ఉన్నప్పుడు ఈ జీవుడు వచ్చి ఈ వర్షపు బిందువుని ఆశ్రయిస్తుంది. ఇందాకేమో మేఘాన్ని ఆశ్రయించింది, ఇప్పుడు మేఘం కరిగిపోయింది కాబట్టి మేఘం నుంచి వర్షపు బిందువుని ఆశ్రయించింది. ఈ వర్షపు బిందువుని ఆశ్రయించి నేల మీదకి వచ్చాడు ఈ జీవుడు. నేల మీద ఉన్నటువంటి అనేక రకాలైన విత్తనాలు ఉంటాయి, ఏదో ఒక విత్తనం ఆ నీటి బిందువుని పీల్చుకుంటుంది. అప్పుడు ఆ విత్తనాన్ని ఆశ్రయిస్తాడు ఈ జీవుడు.
ఆ విత్తనం కాస్త మొలకెత్తుతుంది. ఆ మొలకని చెట్టును ఆశ్రయిస్తాడు. చెట్టు ఏదో ఫలితాన్ని ఇస్తుంది, అంటే పూలు, పళ్ళు, కాయలు ఏదో కాస్తుంది, వాటిని ఆశ్రయిస్తాడు. ఆ కాయల్ని, ఆ ఫలితాన్ని ఆశ్రయిస్తాడు. ఇప్పుడు గడ్డి మొక్క ఏమున్నదనుకోండి, వరి వరి మొక్క ఉన్నది, ఆ ధాన్యాన్ని ఆశ్రయిస్తాడు. ఆ ధాన్యాన్ని తీసుకొచ్చి మనం దంపి దాన్ని బియ్యంగా తయారు చేస్తాం. అప్పుడు పొల్లును వదిలిపెట్టి బియ్యపు గింజని ఆశ్రయిస్తాడు జీవుడు. ఆ బియ్యపు గింజని మనం తెచ్చి ఇంట్లో వంట చేసుకుంటాం, దాన్ని మనం భోజనం చేస్తాం. తద్వారా ఆ జీవుడు మానవుడి యొక్క శరీరంలోకి ప్రవేశిస్తాడు. ఇప్పుడు ఇక్కడ ఒక్కసారి చూడండి, ఈ జీవి కనుక ధాన్యపు గింజని ఆశ్రయించినట్లయితే బియ్యంగా మారి మానవ ఒక జీవి యొక్క గర్భంలోకి ప్రవేశించాడు. అదే గడ్డి మొక్కని కనుక ఆశ్రయించినట్లయితే పశువులు తింటాయి, అంటే జంతువుల యొక్క శరీరాన్ని శరీరంలో ప్రవేశిస్తాడు, అంటే జంతువుగా జన్మిస్తాడు అన్నమాట, పశువుగా పశువుగా జన్మిస్తాడు. ఇప్పుడు ఈ ధాన్యపు గింజల్ని కొట్టేసిన తర్వాత కొన్నింటిని పశు పక్షులు తినిపోతాయి, అప్పుడు పక్షుల యొక్క గర్భాన్ని జన్మిస్తాడు. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఎవరు తింటారో వాళ్ళ యొక్క గర్భాన జన్మిస్తాడు. పురుషుడు ఈ బియ్యాన్ని తింటాడు, అంటే అన్నం వండితే అన్నాన్ని తింటాడు. అప్పుడు పురుషుడి యొక్క గర్భంలో ప్రవేశించి రేతస్సుగా మారి స్త్రీ యొక్క గర్భంలో ప్రవేశించి మళ్ళీ జన్మ అనేది ఎత్తుతాడు. మనం విస్తట్లో పెట్టుకున్నటువంటి అన్నం పూర్తిగా తినం, ఒకసారి బయట పారేస్తాం కొంత. ఆ పారేసినటువంటి అన్నాన్ని పక్షులు కానీ కుక్కలు, పిల్లులు ఇట్లాంటివి ఏదో ఒకటి తింటాయి. అప్పుడు వాటిని ఆశ్రయిస్తాడు, వాటి గర్భాన్ని జన్మిస్తాడు. ఇలా జన్మించడం అనేది జరుగుతుంది. అయితే ఈ జన్మ అనేది ఎలా వస్తుంది అంటే అతడి యొక్క కర్మ ఫలితము అని చెప్పుకున్నాం ఇందాక మనం. తాను చేసినటువంటి కర్మ ఫలితం ఎంతైతే ఉన్నదో దాన్ని బట్టి ఇక్కడ ఈ జన్మ అనేది రావటం జరుగుతుంది. పశువుగానో పక్షిగానో మానవుడుగానో, మానవుడిగా పుట్టినంత మాత్రం చేత అందరూ గొప్పవాళ్ళు కారు. కొంతమంది అంగహీనులు ఉంటారు, కొంతమంది అందవిహీనులు ఉంటారు, కొంతమంది చదువుకున్న వాళ్ళు, చదువు లేనటువంటి వాళ్ళు, సంస్కారవంతులు, అలాగే పండితులు. ఇలా అతని యొక్క పూర్వజన్మ కర్మ ఫలితాన్ని బట్టి అతడు జన్మించడం అనేది జరుగుతుంది. ఈ రకంగా మానవుడు మళ్ళీ భూలోకంలో జన్మించి మళ్ళీ కర్మలు చేస్తాడు. ఈ కర్మ ఫలితాన్ని అనుభవించడం కోసం మళ్ళీ స్వర్గ నరకాలకి పోవటం అనేది జరుగుతుంది.